శ్రీ సాయి చరిత్ర ఆరవ అధ్యాయము. సాయిబాబా యొక్క అనుమతి, వాగ్దానము, ఉర్సు ఉత్సవము, చందనోత్సవం, ఉర్సు శ్రీరామనవమి ఉత్సవంగా మారిన వైనము, మసీదుకు మరమ్మతులు, సాయిబాబా యొక్క అనుమతి, వాగ్దానము. సంసార సాగరంలో జీవుడైన ఎవరిని సద్గురు సరంగా నడిపినప్పుడు అది సులభంగాను సురక్షితంగాను గమ్యం చేరును. సద్గురు అనగానే సాయిబాబా స్మరణకు వచ్చున్నారు. నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచి ఉన్నట్లు, నా నుదుట ఊది పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చేయి వేసి ఆస్వాదించుచున్నట్లు పొడుముచున్నది. నా మనసు సంతోషంతో నిండిపోయి కండ్ల నుండి ప్రేమ పొంగి పొరులుచున్నది. గురుహస్త స్పర్శ మహిమ అద్భుతమైనది. ప్రళయ అగ్నిచే కూడా కాలనట్టి వాసనామయమైన సూక్ష్మ శరీరము గురు కరస్పర్శ తగలగానే భస్మైపోవును. అనేక జన్మార్జిత పాప సంశయాలు పటాపంచలైపోవును. ఆధ్యాత్మిక సంబంధమైన విషయములు వినుటికే విసుగుపడి వారి వాక్కు కూడా నెమ్మది పొందును. శ్రీ సాయి సుందర రూపము గాంచుడు తోడనే కంఠము ఆనందాధికారంతో గర్భమగును. కళ్ళ నుండి ఆనందరాశులు పొంగి పొరలును. హృదయం భావాగ్నిగా ఉక్కిరి బిక్కిరి అగును. నేనే తానను పరబ్రహ్మ స్వరూపను స్మరణ మేల్కొని ఆత్మ సాక్షాత్కారమును కలిగించును. నేను నీవు అని భేదమును తొలగించి బ్రహ్మక్య భావనను సిద్ధింపచేయును. నేను వేద పురాణ సంగ్రహం చదువుతున్నప్పుడు నా సద్గురు మూర్తియే అడుగడుగు జుట్టుకొని వచ్చుచుండును. నా సద్గురువైన శ్రీ సాయిబాబా శ్రీరాముడిగా, శ్రీకృష్ణుడిగా నా ముందు నిలిచి తమ లీలలను తామే వినిపింపజేయనట్లు తోచును. నేను భాగవత పారాయణకు పూనుగనగానే శ్రీ సాయి అపాదమస్తకం కృష్ణుని వలెగా అనిపించును. భాగవతము ఉద్ధగీతము తామే పాడుచున్నట్లుగా అనిపించును. ఎవరితోనైనా సంభాషించినప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణగా నిచ్చుటకు జుక్తి వచ్చును. నాకై నేను ఏదైనా వ్రాయి తలపెట్టించో ఒక మాట గాని వాక్యం గాని వ్రాయుటకు రాదు. వారి ఆశీర్వాదం లభించిన వెంటనే రచన ధార అంతులేనట్లుగా సాగును. భక్తుల్లో అహంకారము విపరించగానే బాబా దాన్ని అణిచివేయును. తన శక్తితో వాని కోరికలు నెరవేర్చి సంతుష్టి చేసి ఆశీర్వదించును. సాయి పాదముకు సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి చేసిన వారికి ధర్మార్థ కామ మోక్షములు కరతలమకులాగును. భగవత్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ, ధ్యాన, యోగ, భక్తి మార్గములని నాలుగు త్రోవలు కలవు. అన్నిట్లో భక్తి మార్గం కష్టమైనది. అది ముండ్లు గోతులతో నిండి ఉండెను. సద్గురు సహాయం చే ముండ్లను గోతులను తప్పించుకొని ముందుకు సాగించో గమ్యస్థానం అవలీలగా చేరవచ్చును. ఈ సత్యమును దృఢముగా నమ్ముడని శ్రీ సాయిబాబా నొక్కి వక్కాణించుటి వారు. స్వయం సత్తాత్మైన బ్రహ్మము జగత్తును సృష్టించు నా బ్రహ్మ యొక్క శక్తి, మాయ సృష్టి అను మూడింటి గురించి తత్వ విచారము చేసి వాస్తవంకి మూడును ఒకటి అని సిద్ధాంతరీకరించి బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయ ప్రధాన వాక్యములను రచయిత ఈ క్రింద ఉదాహరించుతున్నారు. నా భక్తుని ఇంట్లో అన్నవస్త్రంకి ఎప్పుడూ లోటుండదు. నాయందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనపూర్వకంగా నన్ను ఆరాధించే వారికి యోగక్షేమాలు నేను చూచుదును. కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావాల్సిన భగవంతుని వేడుకొనుము. ప్రపంచంలో నీ కీర్తి ప్రతిష్టలకే పాకులాట మాని దైవం యొక్క దర్బార్లో మన్నలు పొందుటకు భగవంతుని కరుణా కటాక్షములు సంపాదించుటకు యత్నించుము. ప్రపంచ గౌరవమందు కనుక భ్రమను విడుము. మనసునందు ఇష్టదైవం యొక్క ఆకారమును నిలుపుము. సమస్తేంద్రములను మనసును భగవంతుని ఆరాధన కొరకే నియమింపుము. ఇతరుల వైపు మనసు పోనివ్వకము. ఎల్లప్పుడూ నన్నే జుప్తించుకుందును. మనసును ధన సంపార్జన, దేహ పోషణ, గృహ సంరక్షణ మొదలగు విషయముల పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపుము. అప్పుడు అది నెమ్మది వహించి శాంతముగాను చింతారహితముగాను ఉండును. మనసు సరైన సాంగత్యంలో నున్నదంటకు ఇదియే గుర్తు. చంచల మనసుకు శ్వాస చిక్కదు. బాబా మాటలు ఉదహరించిన పిమ్మట గంధకర్త షిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం వర్ణించడం పూనుకొని. షిరిడిలో జరుగు ఉత్సవాలన్నింటిలో శ్రీరామనవమి గొప్పది. శ్రీ సాయి లీల 1925 పుట 197 పత్రికలో షిరిడిలో జరుగు శ్రీరామ ఉత్సవం గమనించి విపులంగా వర్ణింపబడినది. దాని సంగ్రహం పేర్కొనబడుతున్నది. ఉరుసు ఉత్సవం. కోపరరావు గోపాలరావు గుండా అన్న అతడు పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ గా నిండెను. అతడు బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ సంతానం కలగలేదు. శ్రీ సాయి ఆశీర్వాదించి అతనికి ఒక కొడుకు పుట్టాను. ఆ ఆనంద సమయంలో అతను షిరిడిలో ఉరుసు ఉత్సవం నిర్వహించవలననే ఆలోచన కలిగినది. తన ఆలోచన తాతా కోతే పాటిలు, దాదా కోతే పాటలు, మాధవరావు దేశపాండే తదితర తక్కిన వర్తులకు ముందుంచెను. వారంతా దీన్ని ఆమోదించిరి. బాబా ఆశీర్వాదం అనుమతి పొందిరి. ఇది 1897లో జరిగెను. ఉరుసు ఉత్సవం జరుపుకుంటూ జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టిరి. గ్రామ కులకర్ణీకరణము దానిపై ఏదో వ్యతిరేకంగా చెప్పినందున అనుమతి రాలేదు. కానీ బాబా ఆశీర్వదించి నృత్య మరలా ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చెను. బాబా సలహా అనుసరించి ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేటుకు నిశ్చయించిరి. ఈ ఉరుసు ఉత్సవమునకు శ్రీరామనవమి నాడు జరుపుకుంటలో హిందూ మహమ్మదీల సమైక్యతా భావము బాబా ఉద్దేశం కాబోలు. భవిష్యత్తున్న ఘటనను బట్టి చూడగా బాబా సంకల్పం నెరవేరినట్టు స్పష్టమగును. ఉత్సవం జరుపుటకు అనుమతి అయితే వచ్చిన గాని ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి. చిన్న గ్రామమైన షిరిడిలో నీటి ఎద్దడి అధికముగా నుండెను. గ్రామంతటికి 2 నూతులుండేటివి. ఒకటి ఎండాకాలంలో నిండిపోవును, రెండవ దానిలో నీళ్లు ఉప్పునవి. ఈ సమస్యను బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులు వేశాను. ఆశ్చర్యకరంగా ఆ ఉప్పు నీరు మంచినీరుగా మారిపోయినవి. ఆ నీరు కూడా చాలకపోవచ్చే తాతాపాటిల్ దూరం నుండి మోటార్ల ద్వారా నీరు తెప్పించాను. తాత్కాలికంగా అంగళ్ళు వెలిసినవి. కుస్తీ పోట్లు కూడా ఏర్పాటు చేయబడినవి. గోపాలరావు గుండుకు ఒక మిత్రుడు కలడు. వాని పేరు దాము అన్న కాసాను. అతనిది అహ్మదా నగర్. అతనికి ఇద్దరు భార్యలు ఉన్నప్పటికీ సంతానం లేకుండెను. అతను కూడా బాబా ఆశీర్వాదంతో పుత్ర సంతానం కలిగెను. ఉత్సవం కొరకు ఒక జెండా తయారు చేయించవాలని గోపాలరావు అతను పురమాయించెను. అటులనే నానాసాహెబ్ నిమోర్కు ఒక నైషీ జెండా తెమ్మని కోరెను. ఈ రెండు జెండాలను ఉత్సవంతో తీసుకొని పోయి మసీదు రెండు మూలనందు నిలబెట్టిరి. ఈ పద్ధతిని ఇప్పటికే అవలంబించున్నారు. బాబా తాను నివసించిన ఆ మసీదు ద్వారకామాయని పిలిచెడివారు. చందనోత్సవము. సుమారు 5 ఏళ్ల తర్వాత ఈ ఉత్సవంలో పాటు ఇంకొక ఉత్సవం కూడా ప్రారంభమయ్యెను. కొర్ల గ్రామానికి చెందిన అమీర్ సక్కల్ దమ్మ అని మహమ్మదీయుడి భక్తుడు చందన ఉత్సవం ప్రారంభించెను. ఈ ఉత్సవం గొప్ప మహమ్మదీయ ఫకీర్ల గౌరవార్థము చేయుదురు. వెడల్పు పళ్ళెంలో చందనము ముద్ద నుంచి తలపై పెట్టుకొని సాంబ్రాణి ధూపంతో బాజా భజంత్రులతో ఉత్సవంగా సాగించెదరు. ఉత్సవము ఊరేగిన పిమ్మట మసీదుకు వచ్చి మసీదు గూటి నింబారులోను గోడలపైన ఆ చందనం చేతులతో అందరూ తట్టెదరు. మొదటి 3 సంవత్సరాలు ఈ ఉత్సవం అమీర్ శక్కర్ నిర్వహించెను. పిమ్మట అతని భార్య ఆ సేవను కొనసాగించెను. ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రులందు మహమ్మదులచే చందనోత్సవము ఏ అమరికలు లేక జరుగుతున్నవి. ఏర్పాట్లు. షిరిడిలో జరిగిన శ్రీరామ ఉత్సవం బాబా భక్తులే ముఖ్యమైనది, పవిత్రమైనది. భక్తులందరూ వచ్చి ఉత్సవంలో పాల్గొంచుండిరి. బయట ఏర్పాట్లన్నీ తాత్యా కోతే పార్టీలు చూసుకుని వారు. ఇంటి లోపల చేయవలసినవి రాధాకృష్ణమాయి వజ్రాలు చూచును. ఉత్సవ దినమల్లా ఆమె నివాసం భక్తులతో నిండిపోయినది. ఆమె వారికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకుంటూ కాక ఉత్సవం కావాల్సిన సరంజామంతయు సిద్ధపరచుండెను. అంతేకాదు, స్వయంగా ఆమె మసీదుకు శుభ్రపరిచి గోడలకు సున్నం వేయుచుండెను. మసీదు గోడలు బాగా వెలిగించి దుని మూలలుగా మసిపట్టి ఉండేటివి. మండుతున్న దునితో సహా మసీదులోని వస్తువులన్నింటినీ తీసి బయట పెట్టి మసీదు గోడలకు చక్కగా కడిగి వెళ్ళవేయుచుండెను. ఆమె ఇదంతయు బాబా దినము మార్చి దినము చావిడిలో పరున్నప్పుడు చేసేది. ఈ పనిని శ్రీరామనవమికి ఒక రోజు ముందే పూర్తి చేయుచుండెను. పేదలకు అన్నదానం అన్న బాబాకు చాలా ప్రీతి. అంచే ఈ ఉత్సవం సమయందు అన్నదానం విరివిగా చేయబడుచుండిరి. భోజన పదార్థాలు, మిఠాయిలు రాధాకృష్ణమాయి ఇంట్లో విస్తారముగా వండబడేటివి. అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందంగా పూనుకొని ఈ సేవలో పాల్గొనుచుండేవారు. ఉరుసు శ్రీరామ ఉత్సవంగా మారిన వైనము. ఈ ప్రకారంగా 1897 నుండి 1911 వరకు ఉరుసు ఉత్సవం శ్రీరామ నాడు వైభవంగా జరుగుచుండెను. రాను రాను అది వృద్ధి అగుచు ప్రాముఖ్యము సంతరించుకొనెను. 1912లో ఈ ఉత్సవం సంబంధించిన ఒక మార్పు జరిగెను. శ్రీ సాయినాథి సగుణోపాసన గ్రంథకర్త అయిన కృష్ణారావు జాగేశ్వర భీష్మ అని వాడు దాదాసాహెబ్ కాపెద్దు అమరావతితో కలిసి ఉత్సవంకు వచ్చెను. వారు దీక్షిత్వాడలో బస చేసిరి. ఉత్సవం ముందు రోజు కృష్ణారావు దీక్షిత్వాడ వసారలో పండుకొని ఉండెను. ఆ సమయంలో లక్ష్మణరావు ఉరఫు కాకా మహాజని పూజా పరికరం పళ్ళెంతో మసీదు పోచుండెను. అతను చూడగానే భీష్మకు ఒక కొత్త ఆలోచన తట్టెను. వెంటనే కాకా మహాజన్ దగ్గరికి పిలిచి అతనితో ఉరుసు ఉత్సవం శ్రీరామనవమి నాడు చేయటంలో భగవద్ ఉద్దేశమేమో తెలిసి ఉండవచ్చును. శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినము కనుక ఈ దినమందు రామ జన్మోత్సవం ఎలా జరపకూడదని అడిగాను. కాకా మహాజన్ ఈ ఆలోచన బాగా నచ్చినది. తన సంకల్పనకు బాబా అనుమతి సంపాదించటకు ఆయుక్తులైరి. కానీ భగవత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసును సంపాదించడం కష్టము. ఈ సమస్య కూడా తుదకు భీష్మయే పరిష్కరించెను. ఎట్లైనా అతని వద్ద రామాఖ్యాపనం అను శ్రీరాముని చరిత్ర సిద్ధముగా నుండి అతడే దాన్ని సంకీర్తన చేయుటకు కాకా మహాజాని హార్మోనియం వాయించుటకు తీర్మానించిరి. చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదం రాధాకృష్ణమాయి చేయుటకు ఏర్పాటు అయ్యెను. బాబా అనుమతి పొందుటకే వారి మసీదుకు పోయిరి. సర్వజ్ఞుడు బాబా వాడాలో ఏమి జరుగుతున్నదని మహాజని ప్రశ్నించెను. బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థమును మహాజన్ గ్రహించలేక ఏమీ జవాబు ఇవ్వక మౌనంగా నుండెను. బాబా అదే ప్రశ్న భీష్మను అడిగాను. అతడు శ్రీరామనవమి ఉత్సవం చేయవలనని తమ ఆలోచన బాబాకు వివరించి అందుకు బాబా అనుమతినివ్వాలని కోరెను. బాబా వెంటనే ఆశీర్వదించెను. అందరూ సంతసించి రామ జయంతి ఉత్సవం సంసిద్ధులైరి. ఆ మరుసటి దినం మసీదును అలంకరించిరి. రాధాకృష్ణమాయకు ఊయలనిచ్చెను. దాన్ని బాబా ఆసనం ముందు వేలాడ కట్టిరి. శ్రీరామ జన్మోత్సవ వేడుక ప్రారంభమయ్యెను. భీష్ముడు కీర్తన చెప్పుటకు లేచెను. మహాజని హార్మోనియం ముందు కూర్చున్ను. అప్పుడే లెండు నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూచి మహాజన్ని పిలిపించెను. రామ జన్మోత్సవం జరుపుటకు బాబా ఒప్పుకొన్నో లేదో ఏమగునో అని జంకుతూ అతడు బాబా వద్దకు వెళ్ళెను. అది అంతయు ఏమని అక్కడ ఊయలు ఎందుకు కట్టరని బాబా అతన్ని అడిగాను. శ్రీరామ ఉత్సవం ప్రారంభమైందని అందుకే ఊయలు కట్టరని అతడు చెప్పాను. బాబా మసీదులో నుండి భగవంతుని నిర్గుణ స్వరూపాన్ని సూచించిన నింబారు గూడు నుండి రెండు పూలమాలలు తీసి ఒకటి మహాజన్ మెడలో వేసి ఇంకొకటి భీష్మకు పంపెను. హరికథ ప్రారంభమయ్యెను. రామకథ సంకీర్తన ముగియగానే బాజా భజంత్రుల ధ్వనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జై అను జయ జయ ధాన్యాలు చేచు పరమహోత్సవంతో అందరూ ఒకరిపై ఒకరు గులాము జల్లుకొనిరి. అంతలో ఒక గర్జన ఏర్పడెను. భక్తులు చల్లుకొని నా గులాం ఎట్లో పోయి బాబా కంటిలో పడిను. బాబా కోపంతో బిగ్గరగా తిట్టడం ప్రారంభించెను. ఇది చూచి చాలా మంది భయంతో పారిపోయేది. కానీ బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రము అవన్నీ తిట్ల రూపంగా బాబా తనకిచ్చిన ఆశీర్వాదములని గ్రహించి కదలక నక్కనే ఇండిరి. శ్రీరామ జయంతి నాడు రావణుడని అహంకారాది అరిషడ్గరములను సంహరించుటకు శ్రీ సాయి రూపంలో ఉన్న శ్రీరాముడు ఆగ్రహించ సహజమే కదా అని భావించిరి. షిరిడిలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడల్లా బాబా కోపించుట ఒక రివాజు. దీన్ని తెలిసిన వారు గమ్మున నోరుకుండిరి. తన ఊయలను బాబా విరుచునని భయంతో రాధాకృష్ణమాయి మహాజన్ పిలిచి ఊయలను తీసుకొని రమ్మన్ను. మహాజన్ పోయి దాన్ని ఇప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయలను తీయడం చెప్పాను. కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహాపూజ హారతి మొదలైనవి ముగిసెను. సాయంత్రం మహాజని పోయి ఊయిలు నిప్పుచుండగా ఇంకనూ దాని అవసరం ఉన్నదని కనుక దాన్ని విప్పవద్దని బాబా అతన్ని వారించెను. శ్రీరామనవమి మరుసటి దినమున జరుపు గోపాల కాలోత్సవంతో గాని ఉత్సవం పూర్తి కాదని విషయం అప్పుడు భక్తులు స్మరించెను. మరునాడు శ్రీకృష్ణ జన్మనాడు పాటించు కాలహుండి అని ఉత్సవం జరిపినది. కాలహుండి అనగా నల్లని కుండలో అటుకులు, పెరుగులు, ఉప్పు, కారం కలిపి వేలాడగట్టెదరు. హరికథ సమాప్తి అయిన పిమ్మట దీన్ని కట్టెలతో పాల్గొట్టెదరు. రాలిపడిన అటుకులను భక్తులు ప్రసాదముగా పంచి పెట్టెదరు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధముగానే తన స్నేహితులకు గొల్ల పిండ్ల వాళ్లకు పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి దినము ఇవన్నీ పూర్తయిన పిమ్మట ఊయలు ఇప్పుటకు బాబా సమ్మతించెను. శ్రీరామనవమి వేడుకలు ఈ విధముగా జరిగిపోతుండగా పగటి వేళ పతాకోత్సవము, రాత్రి అందు చందనోత్సవం కూడా యథావిధిగా జరిగినవి. ఈ విధంగా ఆనాటి నుండి ఉత్సవోత్సవము శ్రీరామోత్సవంగా మారెను. 1913 నుండి శ్రీరామోత్సవంలోని అంశములు క్రమక్రమంగా హెచ్చినవి. చైత్ర పాడ్యమి నుండి రాధాకృష్ణమాయి నామసప్తాహం ప్రారంభించుండెను. భక్తులందరూ వంతుల వారిగా అందు పాల్గొనుచుండిరి. ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణమాయి కూడా వేకుజామునే భజనలో చేర్చుండెను. శ్రీరామనవమి ఉత్సవములు దేశమంతటా జరుగుచు హరికథ కాలక్షేపం చేయు హరిదాసులు దొరుకుట దుర్లభంగా నుండెను. శ్రీరామనవమికి 5-6 రోజుల ముందు ఆధునిక తుకారం అని పిలువబడు బాలాబువా మాలి అనే సంకీర్తనకారిని కాకా మహాజన్ని యాదృచ్ఛికంగా కలిట తటస్థించినది. శ్రీరామనవమి సంకీర్తన చేయుటకు మహాజని అతని షిరిడీలో తోడుకొని వచ్చెను. ఆ మొదటి సంవత్సరం కూడా అనగా 1914లో తన స్వగ్రామమైన సత్రా జిల్లా బృహత్ సిద్ధ కవటే గ్రామంలోని ప్లేగు వ్యాపించి ఉండుట చేత బాలబువా సత్తాత్క సంకీర్తన కార్యక్రమం లేక ఖాళీగా ఉండెను. కాకాసాహెబ్ దీక్షిత్ ద్వారా బాబా అనుమతి పొంది అతడు షిరిడీ వచ్చి హరికథ సంకీర్తన చేసెను. బాబా అతన్ని తగినట్లు సత్కరించెను. 1914 సంవత్సరంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు షిరిడిలో సంకీర్తన చేయు బాధ్యతను శ్రీ దాసగణు మహారాజుకు అప్పగించడం ద్వారా ఏటేటా ఒక్కొక్క కొత్త హరిదాసు పిలుచుట సమస్య శాశ్వతంగా పరిష్కరింపబడును. 1912 నుండి ఈ ఉత్సవం రాను రాను వృద్ధి పొందుచుండెను.
అంటే ఆవిడది.
చైత్రశుద్ధ అష్టమి మొదలుగా ద్వాదశి వరకు షిరిడి త్రిచుట్టు వల్ల ప్రజలతో కిటకిటలాడుచుండెను. అంగడి సంఖ్య పెరిగిపోయెను. కుస్తీ పోటీల్లో అనేక మంది ప్రముఖ మల్లులు పాల్గొనుచుండిరి. పేదలకు అన్న సంతర్పణ ఇరువుగా జరుగుచుండెను. రాధాకృష్ణమాయి కృషితో షిరిడి యొక్క సంస్థానంగా రూపొందెను. వివిధ వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి. అలంకరింపబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామాను, బాల్తీలు, వంట పాత్రలు, పటములు, నిలువుటద్దములు మొదలగు బహుకరింపబడి.
ఉత్సవంలో ఏనుగులు కూడా వచ్చెను. ఇవన్నీ ఎంత ఇచ్చినప్పటికీ సాయిబాబా వీటిని ఏమాత్రం లక్ష్య పెట్టక యథాపూర్వముగా నిరాడంబరులై ఉండేవారు. ఈ ఉత్సవంలో గమనింపవలసిన ముఖ్య విషయం ఏమన్నా, హిందువులు మహమ్మదీలు ఎట్టి అమరికలు లేక కలిసిమెలిసి ఉత్సవంలో పాలు పంచుకొని ఉండేవారు. ఈనాటి వరకు ఎటువంటి మత కలహములు షిరిడిలో తలెత్తలేదు. మొదట 5,000 నుండి 7,000 వరకు యాత్రికులు వచ్చేవారు. క్రమంగా ఆ సంఖ్య 75,000 పెరిగినది. అంత పెద్ద సంఖ్యలో జనులు గుమిగూడినప్పటికీ ఎన్నడూ అంటువ్యాధులు కానీ అల్లర్లు కానీ సంభవించలేదు. మసీదుకు మరమ్మతులు. గోపాలరావు గుండకు ఇంకొక మంచి ఆలోచన తట్టాను. ఉరుసు ఉత్సవం ప్రారంభించిన విధముగానే మసీదును తగ్గట్టుగా తీర్చిదిద్దవలని నిశ్చయించుకొను. మసీదు మరమ్మతు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కానీ ఈ పని బాబా అతన్ని నియమించలేదు. నానా సాహెబ్ చందోర్కు ఆ సేవ లభించింది. రాళ్లు తాపన కార్యక్రమం కాకాసాహెబ్ దీక్షిత్ వినియోగింపబడును. మసీదుకు మరమ్మతులు చేయటం మొదట బాబాకి ఇష్టం లేకుండాను. కానీ భక్తులకు మహల్సాపతి కల్పించుకొని ఎట్లో బాబా అనుమతి సాధించెను. బాబా చావడిలో పండుకున్న ఒక రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్ళతో తాపన చేయటం ముగించిరి. అప్పటి నుండి బాబా గోనిగుడ్డపై కూర్చుంట మాని చిన్న పరుపు మీద కూర్చుండేవారు. గొప్ప వ్యయ ప్రయాసంతో 1911 సంవత్సరంలో సభామండపం పూర్తి చేసిరి. మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యంగా లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ దాన్ని విశాలపరిచి పైకప్పు వేయదలిచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలైనవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రి అంతా శ్రమపడి స్తంభములు నాటేవారు. మరుసటి దినము ప్రాతకాలమునే బాబా చావడి నుండి వచ్చి అది అంతయు చూచి కోపంతో వారిని పీకి పారవేసేవారు. ఒకసారి బాబా మిక్కిలి కోపోద్రై నాటిన ఇనుప స్తంభములను ఒక చేత్తో పెకిలించుతూ రెండవ చేత్తో చాచా బాటిల్ పీకను పట్టుకొను. చాచా తలపాగాన్ని బలవంతంగా తీసి అగ్గిపుల్లలో నిప్పంటించి ఒక గోతిలో పారవేశాను. బాబా నేత్ర నిప్పు కణంలో వెలుగుచుండెను. ఎవరికి బాబా వైపు చూసినకు కూడా ధైర్యం చాలుకుండెను. అందరూ భయకంపితులేరి. బాబా తన చేతిలో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరాను. అది శుభ సమయం చేయు ఆహుతి వలె కనపడను. చాచా కూడా చాలా భయపడను. చాచాకి ఏమి జరుగుతుందో ఎవరికి ఏమీ తెలియకుండెను. కల్పించుకొని బాబా పట్టు నుండి చాచాను విడిపించడానికి ఎవరికి ధైర్యం చాలలేదు. ఇంతలో కుష్ఠరోగి యొక్క బాబా భక్తుడగు బాబోజీ సిందే కొంచెం ధైర్యం కూడగట్టుకొని ముందు పోగా బాబా వారిని ఒక పక్కకు తోసివేశాను. మాధవరావు సమీపించబోగా బాబా అతనిపై ఇటుక రాయి రువ్వెను. ఎంతమంది ఆ జోలికి పోదలిచిరో అందరికీ ఒకే గతి పట్టెను. కానీ కొంతసేపటికి బాబా శాంతించెను. ఒక దుకాణదాన్ని పిలిపించి వాని వద్ద నుండి ఒక నగిషి జరీపాగాన్ని కొని చాచా ప్రత్యేకంగా సత్కరించు కాయన్నట్లు దాన్ని స్వయంగా చాచా తలకు చుట్టెను. బాబా యొక్క ఈ వింత చర్యను చూసిన వారెల్లరూ నాచర్జ్ఞులైరి. అంత త్వరగా బాబాకి ఎట్లు కోపం వచ్చెను? ఎందుచేత ఈ విధంగా చాచాను శిక్షించెను, వారి కోపం తక్షణమే ఎట్లు చల్లబడును అని అందరూ ఆలోచించుండ్రి. బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగంతో మాట్లాడుచుండేవారు. అంతలో నకంచ కోపించువారు. అటువంటి సంఘటనలు అనేకములు కలవు. కానీ ఏది చెప్పవలనని విషయము తెలుసుకోలేకున్నాను. అందుచే నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్పేదను. 6వ అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయి నాదార్పణమస్తు. శుభం భవతు.